అమలుపరచడానికి పండగ లేదు, పబ్బము లేదు, పగలు లేదు, రాత్రి లేదు. ఎనీ టైం రెడ్ బుక్ రాజ్యాంగం పేరుతో కక్ష సాధింపు దిగడమే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ లక్ష్యంగా కనబడుతుంది. ప్రజలకిచ్చిన హామీలను పక్కకు నెట్టి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ముందు పెట్టి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే నోరు విప్పుతున్నారో వాళ్ళందరి నోర్లు మూయించాలనేటువంటి ఉద్దేశంలోనే అక్రమ కేసులు బనాయిస్తున్నారు. నిన్నకాక మొన్న వల్లభనేని వంశీ గారి యొక్క అక్రమ అరెస్టు గురించి మనందరం చూసాం. ఇకపోతే నిన్న రాత్రి శివరాత్రి పూట పండగ రోజున పోసాని కృష్ణమురళి గారు ఆయన ఇంట్లో ఆయన ఉంటే ఆయనకు ఆరోగ్యం బాగోలేదని తెలిసినప్పటికీ కూడా ఆయన నేను రాజకీయాల నుంచి విరమించుకుంటున్నాను, రాజకీయ సన్యాసం పుచ్చుకున్నానని చెప్పిన తర్వాత కూడా వీరి కక్ష సాధింపు చాలా దూరం పోతుంది. ఎందుకంటే నిన్న రాత్రి ఆయన ఇంటికి వెళ్లి ఆయన ఒంట్లో బాగాలేదన్న తర్వాత భోజనం చేయనివ్వకుండా వారి భార్య గారిని అడ్డగించి కనీసం మహిళను చూడకుండా దుర్భాషలాడుతూ పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేశారు. సరే, అరెస్ట్ చేశారు. ఏ రోజు అరెస్ట్ చేశారు? ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖు సాయంత్రం ఎనిమిది గంటల ప్రాంతంలో ఆయన ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేశారు. మరి అలాంటప్పుడు కుటుంబ సభ్యులకు అరెస్ట్ చేస్తున్నట్టు తెలిపేటటువంటి పత్రం ఏదైతే నోటీస్ ఉంటుందో అందులో ఇరవై ఆరో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదుకు బదులు ఇరవై ఏడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై ఐదు అని ఎందుకు వేశారు? జనరల్ గా భారత న్యాయశాస్త్ర ప్రకారం ఒక ముద్దాయిని లేదా నేర ఆరోపణకు గురవుతున్నటువంటి వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకుంటే ఇరవై నాలుగు గంటల లోపు వారిని గౌరవ మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరచాలి. ఇది చట్టం చెప్తుంది. కానీ రెడ్ బుక్ రాజ్యాంగం ఏం చెప్తుంది? రేపుడు ఈ రోజు అరెస్ట్ చేసి రేపు డేట్ వేసేయండి, లేదా సంబేపల్లి పోలీస్ స్టేషన్ లో మనం అరెస్ట్ చేస్తున్నాం, ఆ పోలీస్ స్టేషన్ నుంచి వచ్చాం నోటీస్ ఇవ్వండి, పోలీసుల ఫోన్ నెంబర్ మాత్రం Obulavaripalli police station phone number ఇవ్వండి. ఈ రకంగా కన్ఫ్యూజ్ చేస్తూ మనుషుల్ని ఇబ్బంది పెడుతూ ఒకే వ్యక్తి మీద ఒకే సంఘటనకు సంబంధించి వివిధ ప్రాంతాల్లో శ్రీకాకుళంలో ఒక కేసు, విశాఖపట్నంలో ఒక కేసు, అనంతపురంలో ఒక కేసు, ఇలాగ రకరకాల కేసులు పెట్టి అన్ని స్టేషన్లు తిప్పుతూ ఒక పైశాచిక ఆనందాన్ని పొందడమే లక్ష్యంగా నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పనిచేస్తుంది. గుర్తుపెట్టుకుని తెలుగుదేశం పార్టీ వారు, కాలం ఎల్లకాలం ఒకేలా ఉండిపోదు. మీరిప్పుడు చేస్తున్నటువంటి ప్రతి చట్ట వ్యతిరేక పనికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక మూల్యం మీరు చెల్లించుకోక తప్పదు. ఇప్పటికైనా పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నా, రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నటువంటి పోలీస్ శాఖ వారు మీరు భవిష్యత్తులో ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి ఉంటుంది. దయచేసి రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేయొద్దు, భారత రాజ్యాంగాన్ని అమలు పరచమని చెప్పి పోలీస్ డిపార్ట్మెంట్ వారిని నేను కోరుతున్నాను. ఎందుకంటే నిన్న కాక మనం చూస్తేనే డీజీపీకి కూడా నోటీసులు ఇవ్వాల్సి వస్తుందని చెప్పి గౌరవ హైకోర్టు న్యాయస్థానం వారు మాట్లాడటం జరిగి చెప్పడం జరిగింది. ఎప్పటికైనా మీరు బుద్ధి తెచ్చుకోండి, ఎప్పటికైనా మీరు మేల్కోండి. చట్ట వ్యతిరేక పనుల కోసం కాకి యూనిఫామ్ ని తాకట్టు పెట్టొద్దని చెప్పి నేను పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నా. చట్టపరంగా నడుచుకోండి. మీకు అరెస్ట్ చేయడం మీకు విధి విధానాల్లో భాగం, కోర్టులో హాజరుపరచడం విధి విధానాల్లో భాగం, అంతే తప్ప అక్రమ అరెస్టులు, అన్యాయపు అరెస్టులు, అబద్ధపు నోటీసులు ఇటువంటిది చట్టంలో లేదు మిత్రులారా. పోలీస్ మిత్రులకు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఇలాంటి చట్ట వ్యతిరేక పనులకి మీరు పాల్పడద్దు. రేపొద్దున చట్టం ముందు మీరు కూడా దోషులుగానే నిలబడతారు. ఎవరైతే నోటీసు ఇరవై ఏడో తారీఖు డేట్ వేసి ఇరవై ఆరున అరెస్ట్ చేసినటువంటి, అరెస్ట్ చేయడానికి వచ్చినటువంటి ఆ పోలీసు ఆఫీసర్ గారు ఎవరున్నారో రేపు ఉదయం చట్టం ముందు మీరు నిలబడక తప్పదు. దయచేసి ఇలాంటి తప్పుడు కార్యక్రమాలకు పోలీస్ డిపార్ట్మెంట్ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you, నమస్కారం.